ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని, అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ, మరి ఈ నవంబర్ మాసంలో పదహారో తేదీ నవంబర్ పదహారో తేదీన సూర్య భగవానుడు గ్రహాలకి అధిపతి, సమస్త జీవులకి కూడా ఆ ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ పదహారవ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి మిత్రరాశి అయినటువంటి ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృశ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ పదహారవ తేదీ ముప్పై రోజులు కూడా మిత్ర నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో, అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో, మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని సలుపుతూ, అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ పదో తేదీ నుండి నవంబర్ ఇరవై మూడు వరకు కూడా వృశ్చిక రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు. డిసెంబరు సిక్స్త్న మళ్ళీ వృశ్చిక రాశిలోకి వస్తాడు. అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము, బుద్ధికి కారకుడు.
ఆ నరాలకి సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృశ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలగజేస్తూ ఉంటాడు. అట్లాగే ధనకారకుడు, పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకుడైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాసుల వారికి ఇప్పుడు నవంబరు పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరలా వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ ఐదు తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి. అట్లాగే మనకి శుక్రుడు, ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రయాణాన్ని సంచారాన్ని జరుపుతూ ఉంటాడు. ఈయన మరి దాంపత్యకారకుడు, వివాహకారకుడు, వీర్యకారకుడు, సమస్త భోగభాగ్యాలకి, ధనానికి, గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు. అట్లాగే శని భగవానుడు, ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ ప్రారంభం చేస్తాడు. దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి ఆ మరలా ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభమవుతాయి. మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు, మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి వీరికి. అట్లాగే రాహువు ఈ నెల నవంబర్ ఇరవై మూడవ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వాభాద్ర నక్షత్రంలోంచి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు. ఇది కొన్ని రాశుల వారికి ఆగమ్య గోచరంగానూ ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని, మానసిక విపర్యాలని, చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది. కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా. అట్లాగే కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు. ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి అట్లాగే మిలిటరీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు, బొగ్గు గనులు, ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు, గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు, అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము, అట్లాగే గవర్న గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు, ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహం, ఈ ఇరువురు స్నేహితులై ఆ ఒకే రాశిలో ఉండటం కొంత ఆ ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము, మూర్ఖత్వము, మొండి వైఖరి, అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి ఆ రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త ఆ నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు, ఆపదలు, ఇబ్బందులు, అట్లాగే ఆ అకస్మాత్తుగా కొంత పిడుగులు, ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలుంటాయి. ప్రభుత్వ పరంగా, పోలీసుల పరంగా, మిలిటరీలో కొంత దా దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము, వీటి వలన కూడా వ్యవస్థల్లో, గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము, రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు, అట్లాగే అనారోగ్య ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, కొన్ని కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు, ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగటము, ఇవన్నీ కూడా ఈ అష్టమ రాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకుడైనటువంటి ఆ సంతానానికి, లలిత కళలకి, అట్లాగే ఆ గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి, అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చేపు చేజిక్కించుకున్నటువంటి ఆ లీడర్స్కి, అంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళు, అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక పదిహేను రోజుల పాటు దాదాపుగా ఒక ఇరవయో తేదీ నుండి ఐదో తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది. గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు, శని, అట్లాగే రవికుజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఆ కలుగుతాయి. గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్, ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంట్ ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్తుకి సంబంధించినటువంటి ఆ నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తలకాయ నొప్పిగా మారే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము, ఏలినాడి శని ప్రభావము, ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము, ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము, ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోష పరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో పన్నెండవ తేదీ పదమూడవ తేదీ ఆ కాశీ క్షేత్రంలో గంగానది తీరంలో కూర్చొని శతలింగార్చన, నూటెనిమిది మృత్తిక అంటే పుట్టమన్నుతో చేసినటువంటి మృత్తికా లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షకి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము, అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము, కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్రనామాలతో తగినటువంటి దక్షిణని చెల్లించి చక్కగా మీ మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని ఆ తీసుకోగలుగుతారని, అట్లాగే ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు, స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ మాసము నవంబర్ పదహారవ తేదీ నుండి డిసెంబర్ పదహారవ తేదీ వరకు సూర్యగ్రహ సంచారము వృశ్చిక రాశిలో సంచరి సంచరించటం వలన మరి ధనాధిపతి అయినటువంటి సూర్యగ్రహము పంచమంలో ఆ సంచారము, పంచమాధిపతి అయినటువంటి కుజుడితో కలిసి ఉండటం వలన పంచమంలో ఉన్నటువంటి రవి కుజులు మానసిక క్లేశాన్ని కలుగజేస్తారు. అంటే ఏదైనా ఆ మనసుకి ఆహ్లాదాన్ని వినోదాన్ని ఇచ్చేటటువంటి వ్యవహారాల యందు అది ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, తండ్రి పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, లేకపోతే మీకున్నటువంటి అలవాట్ల రీత్యా కూడా కొన్ని ఇబ్బందులు మీకు తారసపడే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఈ కర్కాటక రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి రవికుజుల వలన గర్భ సంబంధిత దోషాలు, సంతానపరమైనటువంటి ఎన్నో క్లేశములు, సమస్యలు, ఇబ్బందులు, అవసరం లేనటువంటి అంటే సంతానము పక్కదారి పట్టడము, అట్లాగే ఎవరైనా సరే కర్కాటక రాశి వారికి ప్రేమ విషయాల యందు కొంత ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితులు, అనుకున్నది ఒకటైతే వారికి జరిగేది ఒకటి అన్నట్టుగా కుటుంబ వ్యవస్థలో తండ్రి గారి వలన మీరు అనుకున్నటువంటి ఆ కళ్యాణ వ్యవస్థ ఆ లో ఆ కళ్యాణ వ్యవస్థలోకి అక్కడ దాకా వెళ్ళకపోవటము, ప్రేమ భంగము కావటము, ఇలాంటి అవకాశాలు రవికుజుల వల్ల కలుస్తున్నాయి. ఎందుకంటే మూడో స్థానము పన్నెండో స్థానాధిపతి అయినటువంటి బుధగ్రహము కూడా కొంతకాలము అక్కడ ఉండటం వలన కూడా ఈ వ్యవహారాల యందు బంధువులతో కూడినటువంటి మనోక్లేశాలు ఎదురవుతాయి. దాని ద్వారా లేనిపోని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కొంతమంది పిల్లలకి అయితే గనక, అంటే కర్కాటక రాశికి సంబంధించిన వారి పిల్లలకి అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం కూడా కొంతవరకు, అంటే స్కిన్ అలర్జీస్ ఉండే అవకాశం కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి రాహువు ఈ నెల ఇరవై మూడు నుంచి వీరికి ఇంకా ఎక్కువ ఇబ్బందులని, అంటే ఆ అష్టమ రాహువు ఆకస్మికంగా లాభాలని లేదా ప్రమాదాలని సూచించే అవకాశం. కొంతమంది వివాహ వ్యవస్థకి దూరంగా ఉన్నటువంటి వారికి, వివాహం చేసుకొని దూరం అయిపోయినటువంటి ఎడబాటుగా ఉన్నటువంటి వారికి ద్వితీయ కళ్యాణ యోగము కలగటానికి కొంత అవకాశము అకస్మాత్తుగా కలగటానికి, అంటే వారి యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి అష్టమ రాహువు కొన్ని ఇబ్బందులను కలుగజేస్తాడు, ఇలాంటి కొన్ని శుభ పరిణామాల్ని కలుగజేస్తాడు. ఎందుకంటే సొంత నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు మిత్రరాశి అయినటువంటి శని క్షేత్రంలో ఉండి వివాహానికి సంబంధించినటువంటి సౌభాగ్యానికి సంబంధించినటువంటి శనిగ్రహ రాశిలో ఉండటము, ఆ శని కూడా వీరికి తొమ్మిదవ స్థానంలో ఉండి వివాహ వ్యవస్థలో ద్వితీయ కళ్యాణ యోగాన్ని కలుగజేయడానికి కొంతవరకు సహకరిస్తాడు. లేదా ద్వితీయ కళ్యాణ యోగము అనుకున్న వాళ్ళకి ఫెయిల్ అయ్యే అవకాశం కూడా కలుగజేస్తాడు. దాదాపుగా ఈ కర్కాటక రాశి వారికి డిసెంబర్ ఐదు తర్వాత పన్నెండులో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన, వక్రీగత గురుగ్రహ ప్రభావం. కాబట్టి ఈ విధంగా మల్టిపుల్గా కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు వలన డబ్బు ఆ అటు విద్యార్థులకి ఏదైనా గృహపరంగా కానీ లేదా వాహనాన్ని ప్రయాణ చోదకంగా చేసుకొని కష్టపడి స్వయం కృషిగా సంపాదించుకునేటటువంటి వారికి కొంత లాభకరంగా ఉన్నప్పటికీ కుటుంబంలో తెలియనటువంటి ఆర్థిక క్షోభత్వము కలిగే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిత్ర విచిత్రమైనటువంటి సమస్యలు ఒక్కోసారి మీ ప్రమాదాన ప్రమాదానికి ఆ అట్లా ఎన్నో ప్రమాదాలకి, అట్లాగే మీ యొక్క మానసిక సంఘర్షణలతో మీరు మీకు మీరే ఏదైనా అఘాయిత్యానికి తోడ్పడే అవకాశము జాతకంలో ఏదైనా రాహుగ్రహ దోషాలు కుజగ్రహ దోషాలు ఉంటే మటుకు మనసు అతలాకుతలమై కుజగ్రహ దృష్టి రాహు మీద పడటం వలన మీకు ఏదో రకమైనటువంటి ఆ మరి కుజదోష ప్రభావం కావచ్చు, సర్పగ్రహ దోష ప్రభావం కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా గురుగ్రహము కూడా మీ కర్కాటక రాశిలో ఉండి ఆ వక్రించడం ద్వారా నవంబర్ పన్నెండవ తేదీ నుండి కొంత ఆ అనుకున్న వ్యవహారాల యందు మీకు కొంత లాభ లాభకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వక్రించిన గురువు ఆర్థికంగా మీకు ఏదైనా అప్పులు గనక చేస్తున్నట్లయితే తండ్రి పరంగా కానీ, గృహపరంగా, తల్లి పరంగా, పూర్వార్జిత పరంగా ఏదైనా మీరు అప్పులు చేసి ఉన్నా కూడా వాటికి సంబంధించినటువంటి జవాబు చెప్పుకునే పరిస్థితి కనిపిస్తోంది. అట్లాగే శుక్రుడి యొక్క స్థితి కూడా పంచమంలో ఉండటం ద్వారా సంతానానికి సంబంధించినటువంటి విద్యా సంబంధిత ఆ విషయాలలో కొంత జాగరూకత కలిగి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. అంటే అనుకున్న విషయాలు లెక్క ప్రకారం శుక్రం శుక్రుడు ఐదవ స్థానంలో ఉండటం అనేటటువంటిది ఒక యోగము, మంచి యోగము. అయితే విద్యార్థులకి ఇది కొంత అవయోగం. ఎందుకంటే ఆయన ఉన్నది శత్రుక్షేత్రము, అట్లాగే అష్టమ రాశి మేషం నుంచి రవి శత్రువు, అట్లాగే ఆ కుజుడు శత్రువు. ఈ యొక్క శత్రువులతో కూడి ఈ శుక్రుడు భంగపడే అవకాశము కలుగుతుంది. విద్యార్థులకి కొంత మనో తేజస్సు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రగ్రహ అనుగ్రహము కోసము వారు ఎక్కువగా ఆ అమ్మవారి స్వరూపాన్ని పార్వతీదేవిని ఎక్కువగా ప్రార్థన చేయండి. అట్లాగే ప్రేమ వ్యవహారాదుల్లో కూడా కొన్ని భంగపాట్లు, అవమానాలు, మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఆ కొన్ని అత్యాచారాలు జరిగే అవకాశాలు కూడా ఈ కర్కాటక రాశి వారికి ఉంటుంది నవంబర్ ఇరవై తొమ్మిది తర్వాత. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ ప్రేమ అనేటటువంటి ముసుగులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా తారసపడే అవకాశం ఉంటుంది. ఏది మంచి ఏది చెడు అనేటటువంటి ఉద్దేశాన్ని మీకు మీరే తెలుసుకొని జాగ్రత్త పడటం చాలా ఉత్తమమైనటువంటి పరిస్థితి. కాబట్టి నవమంలో ఉన్నటువంటి శని దీర్ఘకాలిక ఆ తండ్రి అనారోగ్య సమస్యల వలన మీకు ధన వ్యయాన్ని, హాస్పిటలైజేషన్స్ని, అట్లాగే ఏదైనా సరే ఆ భార్యతో సరిగ్గా మాట్లాడకపోతే అది మీకు మీరే ముప్పుని తెచ్చుకునే పరిస్థితి కూడా కలుగుతుంది. అంటే భార్యాభర్తల్లో ఎవరైనా సరే అనుకూలంగా మాట్లాడుకొని జాగ్రత్త పడితే కొన్ని దోషాల నుంచి, అంటే గోచార దోషాల నుంచి కా తప్పించుకునే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కర్కాటక రాశి వాళ్ళు రవి, కుజ, రాహు గ్రహాలకి, గురుగ్రహానికి, శని గ్రహానికి అన్ని గ్రహాలు దోషాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా అవకాశం తీసుకుంటే ఈ నవంబర్ పన్నెండు పదమూడు తేదీల్లో మా యొక్క పీఠం తరపున నేను చేసేటటువంటి ఈ యొక్క మృత్తికా శివలింగార్చన అంటే శతలింగార్చన కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. వీరికి కుజగ్గా కుజరాహుల యొక్క దృష్టి దోషము వలన కాలసర్పయోగ దోషము కొంత అపాయాలని, ఆకస్మిక దుస్సంఘటనలు కలుగజేస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని, అట్లాగే సుబ్రహ్మణ్య కళ్యాణాన్ని కూడా జరిపించుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా మీకు చాలా శుభ పరిణామాలు కలుగుతాయి. మీ నమ్మకమే మీకు సర్వదా రక్ష. జ్యోతిష్యాన్ని మనం ఎట్లా అయితే నమ్ముతున్నామో పరిహారాన్ని కూడా నమ్ముకొని చేయటం ద్వారా మీకు శుభం కలుగుతుంది. ఏదేమైనా జన్మజాతకంలో మనకి నడిచేటటువంటి దశ అంతర్దశలు ఈవెంట్స్ని తెలియజేస్తే అది వివాహమా, విద్య, ఇలాంటివన్నీ కూడా. కాబట్టి జన్మజాతక చక్రాన్ని పరిశీలన చేసుకుంటూ గోచారాన్ని అన్వయించుకుంటూ వివాహము, విద్య, అట్లాగే ఏదైనా గృహయోగము, అట్లాగే సంతాన యోగము, ఇట్లా ఏవైతే మానవ జీవితంలో కొన్ని యోగాలు ఉంటాయో అవన్నీ కూడా జన్మజాతకం ద్వారా బేరీజు వేయించుకొని అది ఎప్పుడు జరుగుతుందనేది నిర్ణయించుకోవడం సర్వశ్రేయోదాయకం. ఓం నమో నారాయణాయ.